mahabharatamlo krishnudu, arjuna, Dharmaraju, దుర్యోధనుడు, భీష్ముడు లాంటి ఎన్నో పాత్రలున్నా ఎక్కువ మంది ఆసక్తి చూపించే క్యారెక్టర్ karnudu. ఎందుకంటే అతని జీవితంలో పుట్టి పుట్టగానే తల్లి వదిలేసింది. పెరుగుతున్న క్రమంలో ఎన్నో అవమానాలు, ఎన్నో మలుపులు, పాపాలు, శాపాలు, ఇలా ఎన్నో. తను నమ్మిన సత్యం కోసం, ఇచ్చిన మాట కోసం, తన గౌరవం కోసం చివరి వరకు పోరాడి ఓడిన యోధుడు karnudu. Kuntidevi ఓ రాజకుమార్తె. తన చిన్నతనంలోనే దుర్వాస మహర్షికి సేవ చేయడం వల్ల ఒక వరాన్ని పొందింది. దుర్వాస మహర్షి ఇచ్చిన ఆ మంత్రంతో ఏ దేవుణ్ణైనా పిలిచి ఆయన ఆశీర్వాదంగా సంతానాన్ని పొందవచ్చు. కుంతీదేవి ఆ మంత్రాన్ని నిజంగా పనిచేస్తుందా అని పరీక్షించింది. ఆమె పిలిచినవాడు సూర్యదేవుడు. ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆమెకు ఒక బిడ్డను ప్రసాదించాడు. కాంతివంతమైన శరీరం, పుట్టుకతోనే కవచకుండలాలు. ఆ బిడ్డే karnudu. అప్పుడు కుంతికి ఏం తెలియలేదు, ఈ చిన్న చర్య ఆమె జీవితాన్నే కాదు, భవిష్యత్తు యుద్ధాన్నే మార్చేస్తుందని. తన తెలిసి తెలియని వయసులో ఆ తల్లి ఓ తీరని తప్పు చేసింది. సమాజానికి భయపడి తన బిడ్డని ఓ పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. ఆ చిన్నారిని రథసారథి అతిరథుడు, ఆయన భార్య రాధ చూసి దత్తత తీసుకున్నారు. ఆ రోజు ఓ యోధుడు జన్మించాడు. కానీ ఆయన జన్మ వెనుక ఉన్న గుట్టు చాలా ఏళ్ళు చీకటిలోనే దాగి ఉండిపోయింది. తల్లి ఉన్న లేని బిడ్డగా, రాజకుమారుడిగా పుట్టిన సామాన్యుడిగానే ఎదిగాడు. karnudi గతి అక్కడే మారింది. ఈ కథకి ఇది ఇంట్రడక్షన్ మాత్రమే. ఇంకా ఎన్నో మలుపులు, పగలు, శాపాలు, బాధలు, గొప్పతనాలు ముందున్నాయి. ఇది కేవలం జననం కాదు, ఒక మహాయోధుడి త్యాగానికి పునాది.
కుంతీదేవి వదిలిన ఆ పసిబిడ్డ గోదావరి తీరంలో ఓ చిన్న గ్రామంలో నదిపై తేలుతూ ఉంటాడు. రథసారథి అతిరథుడు, తన భార్య రాధ సూర్యుడి తేజస్సుతో వెలుగొందుతున్న ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోతారు. సంతానం లేని ఆ దంపతులు ఆ బిడ్డను చూసిన క్షణం నుంచే అతడే వాళ్ళ జీవితం అవుతాడు. అల్లారుముద్దుగా బిడ్డని పెంచుకుంటారు. ఆ బిడ్డను తమ కొడుకుగా స్వీకరిస్తారు. అతడికి karnudu అని పేరు పెడతారు. అప్పటి నుంచి రాజభోగాల మధ్య పెరగాల్సిన ఓ రాజకుమారుడు ఓ సామాన్య కుటుంబంలో పెరుగుతాడు. karnudu చిన్నతనంలోనే ఇతర పిల్లల కన్నా చాలా ప్రత్యేకంగా ఉండేవాడు. వేగంగా నేర్చుకునేవాడు. ఏ పనికైనా మొగ్గు చూపేవాడు. అతని శరీరంలో సహజంగానే కవచకుండలాలున్నాయి. కానీ అతని మనసులో కూడా ఒక అద్భుతమైన ధైర్యం ఉంది. కానీ ఆ గ్రామంలోని ఇతరులు మాత్రం అతన్ని సూతపుత్రుడు అని చిన్నచూపు చూసేవారు. నువ్వు రాజుల రక్తం కాదుగా, నీకు యుద్ధ విద్యలు అవసరమా అంటూ ఎప్పుడూ హేళన, అవమానాలే ఎదురయ్యేవి. కానీ karnudu ఎప్పుడూ ఒకటే గుర్తుంచుకున్నాడు. నా శక్తి నాకు తెలుసు, ఎవరు లెక్క చేసినా చేయకపోయినా. అతడి గుండెల్లో కోరిక మొదలైంది, ధనుర్విద్యలో అందరికన్నా గొప్పవాడు అవ్వాలని. రాజవంశం కదా. అలా ఓ పేదరికంలో పెరిగిన వాడే కావచ్చు, కానీ అతడి కలలు మాత్రం ఎప్పుడూ గొప్పగానే ఉండేవి.
ఇది కర్ణుడి చిన్న వయసు జీవితం. ఇక్కడే ప్రారంభమవుతుంది ఓ మహాయోధుడి శిక్షణ ప్రయాణం. చిన్నప్పటి నుంచి కర్ణుడి కల ఓ గొప్ప యోధుడవడం. తాను మామూలు వ్యక్తిని కాదని అతడికి తెలుసు. తనలో దాగి ఉన్న శక్తిని బయటకు తీయాలంటే ఓ గురువు కావాలి, శిక్షణ కావాలి. తన కలలు మోసుకొని కర్ణుడు హస్తినాపురానికి చేరాడు. అక్కడే ఉన్నాడు భారతదేశంలో అత్యంత ప్రతిష్టత కలిగిన గురువు ద్రోణాచార్యుడు. వెళ్ళి నమస్కరించి అడిగాడు, ప్రభు, నాకు ధనుర్విద్య నేర్పించండి, నేను మీ శిష్యుని కావాలనుకుంటున్నాను అని. కానీ ద్రోణాచార్యుడు అతడిని ఒక్కసారి కిందికి పైకి చూశాడు. తన మాటల్ని వినలేదు, అతని మనసుని అర్థం చేసుకోలేదు. ఓ ప్రశ్న వేశాడు, నీ వంశం ఏంటి, నీ తండ్రి ఎవరు అని. కర్ణుడు తడబడ్డాడు. తన తల్లి గురించి మాట్లాడలేడు, తండ్రిని ఎప్పుడూ చూడలేదు, పెరిగింది ఓ రథసారథి ఇంట. అప్పుడు ద్రోణాచార్యుడు ఇలా అన్నాడు, సూతపుత్రులు క్షత్రియ విద్యలు నేర్చుకోకూడదు అని. అక్కడే కర్ణుడి కలలు ఒక్కసారిగా తలకిందులయ్యాయి. తన తక్కువతనాన్ని చూపిస్తూ ప్రపంచం ఎప్పుడూ అతనికి తలుపులు మూస్తూనే ఉంది. కానీ కర్ణుడు మాత్రం అక్కడే ఓ ప్రమాణం చేసుకున్నాడు, నేను ఈ లోకానికి చూపిస్తాను, సత్తా అనేది వంశంలో పుట్టడం వల్ల కాదు, గుండెల్లో ఉండాలి అని. తన కోరికను ఇక ఎవ్వరూ ఆపలేరు అనుకున్నాడు. ఇప్పుడు అతడి దృష్టి మరొక గురువుపై పడింది. అతనే పరశురాముడు. కానీ అతడు కేవలం బ్రాహ్మణులకు మాత్రమే శిక్షణ ఇస్తాడని రూల్. కర్ణుడు ఒక అబద్ధం చెప్పాడు. తాను బ్రాహ్మణుడినని నటించాడు. కల కోసం చెప్పిన ఈ అబద్ధం తర్వాత అతడి జీవితాన్నే మార్చేసింది. ఇక్కడ ప్రారంభమైంది కర్ణుడి శిక్షణ. వేగంగా నేర్చుకున్నాడు. అస్త్రశస్త్రాలలో నిపుణుడయ్యాడు. గురువుకి అత్యంత ప్రియశిష్యుడిగా మారిపోయాడు. కానీ గురువు ప్రేమలో దాగి ఉన్న విషయం కర్ణుడికి ఇంకా తెలియలేదు. ఈ కథ శిక్షణతో కాదు, శాపంతో మలుపు తిరిగింది. పరశురాముని దగ్గర శిక్షణ పొందడం కర్ణుడి జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. బ్రాహ్మణుడినని అబద్ధం చెప్పినా అతని శ్రద్ధ, పట్టుదల, నేర్చుకునే వేగం చూసి పరశురాముడు ఆశ్చర్యపోయేవాడు. ఇంతటి నిపుణుడిని నా జీవితంలో చూడలేదు అని చెప్పి తన అస్త్రవిద్యలన్నిటినీ కర్ణుడికి బోధించాడు. పరశురాముని ప్రియశిష్యునిగా మారిన కర్ణుడు అతని వల్లే శస్త్రచికిత్స, బాణాలు, దివ్యాస్త్రాలలో నిపుణుడయ్యాడు. పరశురాముని వద్ద ఆయుధ విద్య నేర్చుకున్న కర్ణుడు ధనుర్విద్యలో అర్జునుడి కంటే గొప్పవాడయ్యాడు. కానీ ఈ ఘనత వెనుక ఓ చేదు కోణం ఉంది. అతడు చెప్పిన ఆ అబద్ధం కొన్నేళ్లు మాత్రమే అతని జీవితంలో వెలుగు నింపింది. కానీ నిజం ఎప్పటికైనా బయటపడుతుంది కదా. ఒకరోజు శిక్షణ తర్వాత అలసిపోయిన పరశురాముడు కర్ణుడి ఒడిలో తలపెట్టి నిద్రలోకి జారిపోయాడు. అదే సమయంలో కర్ణుడి తొడపై ఒక విషసర్పం కరిచింది. అయితే తన గురువుకి ఎక్కడ నిద్రాభంగం కలుగుతుందో అని ఏ శబ్దం చేయకుండా నిశ్శబ్దంగా నొప్పిని భరిస్తూ కదలకుండా కూర్చుండిపోయాడు. అప్పుడే మెలకువ వచ్చి అది చూసిన పరశురాముడు, బ్రాహ్మణుడు ఈ స్థాయిలో బాధను భరించలేడు, నీవు బ్రాహ్మణుడు కాదన్న విషయం నాకిప్పుడు స్పష్టమైంది అన్నాడు. ఆ సమయంలో కర్ణుడు నిజం ఒప్పుకున్నాడు. తాను సూతపుత్రుడినని, కానీ శిక్షణ అంటే తనకు మక్కువ ఎక్కువ అని చెప్పాడు. కానీ పరశురాముడు కోపంతో ఊగిపోయాడు. గురువుని మోసం చేసిన శిష్యుడు ఎప్పుడూ శాపం నుంచి తప్పించుకోలేడు అని పరశురాముడు ఇలా అన్నాడు. నీవు గొప్ప యోధుడు అవుతావు, కానీ నీకు అత్యంత అవసరమైన సమయాన నీకు నేను నేర్పిన అస్త్రవిద్యలు నీకు గుర్తు రాకుండా పోతాయి. ఇదే నా శాపం అని అన్నాడు.
అది కర్ణుడి జీవితాన్ని తలకిందులు చేసిన ఘట్టం. తాను ఎంత శ్రమించి నేర్చుకున్నా ఒక్క శాపం అతడి తలపై కత్తిలా వేలాడుతూ ఉండేది. ఇక్కడే మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. కర్ణుడు తప్పు చేశాడు, కానీ ఆ తప్పు అతడి కల కోసం చేసిందే. ఆ అబద్ధం వల్ల శిక్షణైతే పొందాడు, కానీ అదే అబద్ధం అతడి అంతానికి కూడా కారణమైంది. అది పక్కన పెడితే పరశురాముని వద్ద విద్య నేర్చుకొని అపారమైన యోధుడైన కర్ణుడు ఇప్పటికీ ఒక గూడు లేని పక్షిలాగే ఉన్నాడు. ఒక మంచి గురువు వద్ద శిక్షణ పూర్తయింది. అయితే సూతపుత్రుడు అన్న సొసైటికల్ వాల్ అతడిని పదే పదే కిందకి లాగుతూనే ఉంది. తను అర్జునుడి కంటే గొప్పవాడినని చూపించాలన్న తపన అతనిలో ఒక అగ్నిని రగిల్చింది. అర్హత ఉన్న అంగీకారము కావాలి కదా. కర్ణుడికి ఇక్కడ మూడు విషయాలున్నాయి. విజయాన్ని పొందగల శక్తి, అతని పట్ల నమ్మకం లేని లోకం మరియు పరశురాముడి శాపం. ఈ మూడు కలిసి కర్ణుడి జీవితాన్ని ఒక టఫెస్ట్ జర్నీగా మార్చాయి. అతను ఒక నికార్సైన యోధుడయ్యాడు, కానీ తనకు సరైన స్థానం ఇచ్చే దారులే ఇంకా మూసే ఉన్నాయి. అదే సమయంలో హస్తినాపురంలో జరుగుతున్నాయి శిక్షణా ప్రదర్శనలు. ఇప్పుడు అతడి దృష్టి ఒకే ఒక లక్ష్యం మీద ఉంది, హస్తినాపుర శిక్షణా ప్రదర్శన. అక్కడ తన ప్రతిభను సర్వజన సాక్షిగా చూపించాలన్న కోరికతో అతడు హస్తినాపురానికి బయలుదేరాడు. అది ఆ రోజు భారతదేశ చరిత్రలో శాశ్వతంగా గుర్తుండిపోయే రోజు. హస్తినాపురంలోని మహాయుద్ధ విద్యల ప్రదర్శన. సమస్త రాజులు, ప్రజలు, యువరాజులు, సామంతరాజులు, ఋషులు అందరూ ఒకే చోట చేరారు. కౌరవులు, పాండవులు తమ విద్యల ప్రదర్శన కోసం సిద్ధమయ్యారు. ద్రోణాచార్యుని శిష్యులు తమ గురువు గర్వపడేలా అద్భుతమైన యుద్ధ కళలు చూపిస్తున్నారు. అందరిలో వెలుగులా మెరిసిన శిష్యుడు అర్జునుడు. అతని ధనుర్విద్యలతో అందరూ ఆశ్చర్యపోయారు. ఆసక్తిగా చూస్తున్న జనం. ధర్మరాజు సంతోషంతో తల ఎగరేస్తున్నాడు. దుర్యోధనుడు అసూయతో రగిలిపోతున్నాడు. కానీ అప్పుడు ఆకాశాన్ని చీల్చే శబ్దం. అందరి దృష్టి ఒకే చోటికి. వెనక నుండి ఓ యువకుడు ప్రవేశిస్తున్నాడు. నీలిమబ్బులా గంభీరంగా, కనుపాపల మధ్య సూర్యుడిలా ప్రకాశిస్తూ, బాహుబలాలు తెగిపడేలా, నడకలో ధైర్యం, ముఖంలో పరాక్రమం. అతను ఎవరు? ఎందుకు వచ్చాడు? ఇప్పుడే ఎందుకు వచ్చాడు? అతను కర్ణుడు, సూర్యుని కుమారుడు. తాను ఎవరో కాదు, తాను ఏం చేయగలడో చూపించేందుకు వచ్చాడు. అర్జునుడి ప్రదర్శన ముగిసిన వెంటనే కర్ణుడు ముందుకొచ్చి అంటాడు, arjuna, నీవు చేసిన ప్రతీదీ నేను చేయగలను. నేను కూడా ఒక యోధుడిని. ధనుర్విద్యలో నిన్ను సమానంగా ఎదుర్కోగలవాడిని. అందరూ మౌనంగా చూస్తున్నారు. ఒకవైపు ఆకాశానికి ఎగిరిన అర్జునుడు, మరోవైపు అతనికి సవాలు విసిరిన గుర్తు తెలియని వ్యక్తి. కానీ వెంటనే ప్రశ్నల వర్షం మొదలైంది. నీవెవరు? నీ వంశమేంటి? పాండవుల వంశానికి పోటీ ఇవ్వాలంటే నువ్వు రాజవంశీయుడే అయ్యుండాలి. ఇదే వాక్యాలు కర్ణుడి గుండెల్లో గుచ్చుకున్నాయి. తన శక్తిని కాదన్న సమాజం తన తల్లిదండ్రుల పేరునడిగింది. ఒక్కసారి కాదు, లైఫ్ అంతా అదే ప్రశ్న. ఈయనెవరు? ఏ రాజవంశానికి చెందినవాడు? క్షత్రియుడా? శూద్రుడా? భీష్ముడు, ద్రోణుడు నిశ్శబ్దంగా చూస్తున్నారు.
ద్రోణుడు లేచి, నీవు ఒక శూద్రుడివి, నీకు ఇక్కడేం పని అన్నాడు. భీముడు లేచి, నీవా అర్జునుడితో పోటీ పడేది? నీకు ఏం అర్హత ఉందని ఇక్కడికి వచ్చావు? ఇక్కడ పోటీ పడాలంటే రాజవంశం అయ్యుండాలి అని ఎగతాళి చేసి నవ్వుతాడు. దుర్యోధనుడు మాత్రం ఒక అద్భుతమైన రాజకీయ బుద్ధిని చూపించాడు. అతను ముందుకు వచ్చి అందరికీ ప్రకటించాడు, ఈయన నా మిత్రుడు, ఇప్పుడే అంగదేశాధిపతిగా నియమించబడుతున్నాడు. ఇప్పటి నుండి ఈయన రాజవంశానికి చెందినవాడే అన్నాడు. అందులో రాజకీయం ఉందో లేదో ఎవరికీ తెలీదు. కానీ కర్ణుడికి మాత్రం అది మరణాంతం వరకు తీరని రుణంగా మారింది. ఆ రోజు ఓ రథసారథి కుమారుడు రాజయ్యాడు. కానీ ఒక రాజును మించిన విలువ దుర్యోధనుడు కర్ణుడిలో చూశాడు. అప్పటి నుంచి కర్ణుడు అర్జునుడే నా లక్ష్యం, దుర్యోధనుడే నా మార్గం అన్నట్టుగా తయారయ్యాడు. ఈ రెండు విషయాలు కర్ణుడి జీవితాన్ని మార్చేశాయి. ఇలా కర్ణుడు చరిత్రలోకి ప్రవేశించాడు. అర్జునుడి సమక్షంలో, ద్రోణుడి సమక్షంలో తన విద్యను చూపించుకునే అవకాశాన్ని గెలుచుకున్నాడు. కానీ అర్జునుడి హృదయంలో మొదలైంది ద్వేషం. భీముడి చూపుల్లో క్షణాల్లో మారిన గౌరవం. కర్ణుని జీవితంలో మొదలైన అసమానమైన సమరం, గౌరవం కోసం, గుర్తింపు కోసం, ప్రేమ కోసం. అస్త్రవిద్యలలో అద్భుతమైన పురోగతి సాధించిన పాండవులు ద్రోణుడి ఆశీర్వాదంతో ఇప్పుడు గురుదక్షిణగా ద్రోణాచార్యుడి కోరికను నెరవేర్చేందుకు సిద్ధమయ్యారు. ద్రోణుడు చెప్తాడు, ద్రుపదుడు నా పాత స్నేహితుడు మాత్రమే కాదు, నా అవమానం వెనుక ఉన్న వ్యక్తి అని చెప్పి తన శిష్యులను సిద్ధం చేస్తాడు ద్రోణాచార్యుడు. పాండవులు, ముఖ్యంగా అర్జునుడు, కౌరవులు అందరూ అగ్నిలాంటి గాత్రంతో సమరానికి బయలుదేరతారు. ధర్మం కోసం కాకపోయినా గురువు గౌరవం కోసం తప్పకుండా గెలవాలనే దృఢ సంకల్పంతో ద్రుపదుడిపై విజయం సాధించి అతన్ని బంధించి గురువు ముందు పడేస్తారు. ఒక అద్భుతమైన విజయంతో ఆ అంకం ముగిసింది. కానీ ఓ వ్యక్తి హృదయంలో మాత్రం ఓ కొంత కోపం, అసహనం నిలిచిపోయింది. అతడే కర్ణుడు. కానీ కర్ణుడు విరమించలేదు. ఒక అవమానాన్ని శపథంగా మలుచుకున్నాడు. ఈ ప్రపంచం నా విలువ తెలుసుకోవాలి, అర్జునుడిని ఓడించాలి. ఇది గౌరవం కోసం కాదు, న్యాయం కోసం కాదు, తన బాధలకు సమాధానం కోసం. అతని పోరాటం ఇప్పుడు మొదలైంది. గురువుల మద్దతు లేకుండా, అధికారిక అనుమతులు లేకుండా ఒక ఒంటరి ధనస్సు చేతపట్టుకొని ప్రపంచంపై ఎదగాలనే దృఢ సంకల్పంతో. అంగదేశానికి రాజయ్యాక కర్ణుడు చాలా యుద్ధాల్లో పాల్గొన్నాడు. తన ధైర్యంతో, పరాక్రమంతో, దానంతో ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు. కానీ ఈ మధ్యకాలంలో భరతవర్షంలో ఓ పెద్ద కలకలం రేగింది. ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది. పాండవులు అరణ్యవాసంలోకి వెళ్లిపోయారు. కౌరవుల పట్ల పాండవుల్లో అగ్ని ఉప్పెనలా రాజుకుంది. ఈ వేడి చివరకు మహాయుద్ధానికి దారితీసింది. అదే kurukshetra యుద్ధం. ఈ సమయంలో కృష్ణుడు తన శాంతిదూతగా హస్తినాపురానికి వచ్చాడు. అతని లక్ష్యం ఒక్కటే, యుద్ధం జరగకుండా ఆపడం. పాండవులకు కనీసం ఐదు గ్రామాలు ఇవ్వండి, అంతే, వాళ్ళు యుద్ధం మానేస్తారు అని కోరాడు. దుర్యోధనుడు నిరాకరించాడు. కానీ కృష్ణుడు వెళ్లే ముందు ఒకసారి కర్ణుడి గదిలోకి వెళ్ళాడు. అక్కడ జరిగిన సంభాషణ కర్ణుని జీవితాన్ని ఒక్కసారి తలకిందులు చేసింది. బహుశా కర్ణుడి ఓటమికి అదే ముఖ్య కారణం అయ్యుండొచ్చు. కృష్ణుడు అద్భుతమైన నిజం చెప్తాడు.
karna, నీవు సూతపుత్రుడవి కావు. నీవు పాండవుడవు, కుంతీదేవి కుమారుడవు, అగ్రజుడవు, అర్జునుని అన్నవు. ఈ మాట విని కర్ణుడి గుండె బరువెక్కింది. krishna అడిగాడు, నీవు పాండవుడవి, అందుకే మా వైపుకి రా. అప్పుడు ఈ యుద్ధం జరగదు. నీవు చక్రవర్తి అవుతావు అన్నాడు. కానీ కర్ణుడు ఒప్పుకోలేదు. నేను నా తమ్ముళ్లను చంపను, కానీ నా వాగ్దానానికి వ్యతిరేకంగా పోను. దుర్యోధనుడు నాకు జీవితాన్నిచ్చాడు. అతనొక్కడే నన్ను అంగరాజుగా గౌరవించాడు. అందుకే ఈ యుద్ధంలో అతని పక్కనే ఉంటాను, ఏది ఏమైనా సరే. ఈ మాటల ద్వారా కర్ణుడి గుండెల్లో దాగి ఉన్న ధర్మం, నిజాయితీ, బాధ్యత అన్నీ బహిర్గతమయ్యాయి. ఇది కేవలం పోరాడి ఓడిన యోధుని కథ కాదు. ఇది ఒక మానవుడి నిబద్ధతకి నిదర్శనం. అసలు ధర్మం అంటే ఏంటి, నిజాయితీ అంటే ఎంత బలమైంది అన్నదానికి కర్ణుడు చాటిన ఒక అద్భుతమైన ఉదాహరణే ఇది.
Kurukshetra యుద్ధానికి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అన్ని రాజ్యాలు, సైన్యాలు సిద్ధంగా ఉన్నాయి. కన్నీళ్లు కిందకి జారుతూ గుండె నిండా బాధతో ఓ తల్లి తన కొడుకు కోసం వస్తుంది. ఆమె కుంతీదేవి. గుండెల్లో దాచుకున్న ప్రేమ, ఎన్నో ఏళ్ల నిరీక్షణ. ఆమె వస్తుంది. గంగా తీరం వద్ద కర్ణుణ్ణి కలుసుకుంటుంది. ఆమె ఇలా అంటుంది, karna, నీవు నా కుమారుడివి. నేను నీకు జన్మనిచ్చాను. పాండవుల్లో పెద్దవాడివి, అగ్రజుడివి. కర్ణుడి మొహంలో ఒక్క శోకం మాత్రమే కనిపిస్తుంది. ఆయన అడుగుతాడు, ఇప్పటి వరకు ఎక్కడున్నావు? నన్ను నదిలో వదిలి వెళ్ళినప్పుడు, నన్ను ఈ సమాజం సూతపుత్రుడని నిందించినప్పుడు, నాకు నా తల్లిదండ్రుల పేర్లు, నా గుర్తింపు నాకు అవసరమైనప్పుడు ఎక్కడున్నావు? ఇప్పుడెందుకు వచ్చావు అని అడుగుతాడు. కుంతి తనకు ఉబికి వస్తున్న దుఃఖాన్ని అణుచుకొని ఇలా చెప్తుంది, నీ తమ్ములని హతమార్చకు karna. దయచేసి పాండవుల పక్షాన నిలబడు. నీ తల్లి నిన్ను కోరుతున్న ఒకే ఒక్క కోరిక. కానీ కర్ణుడి గుండె వేదనతో నిండింది. మాటలు గంభీరంగా మారాయి. నన్ను కించపరిచి వెలివేసిన ఈ సమాజంలో నన్ను అంగరాజుగా చేసిన దుర్యోధనుడు, నేను ఆయన్ని వదలలేను. కానీ నిన్ను గౌరవిస్తాను తల్లి. నేను వాగ్దానం చేస్తున్నాను, అర్జునుని తప్ప పాండవుల్లో ఎవ్వరినీ చంపను. నువ్వు కన్న కుమారుల్లో కనీసం ఐదుగురు బతకడం ఖాయం. కానీ ఒక్కడే చచ్చిపోతాడు. అది నేనా అర్జునుడా అనేది విధి నిర్ణయిస్తుంది. కుంతి కన్నీటితో వెనక్కి తిరుగుతుంది. కర్ణుడు నెమ్మదిగా ఆకాశాన్ని చూస్తూ మౌనంగా నిలబడి ఉంటాడు. అది కర్ణుడి గుండె చీలిన రోజు. తల్లి ప్రేమ, స్నేహభక్తి, సమాజపు అన్యాయం ఇవన్నీ ఒకే సమయంలో అతని మనసుని చీల్చి పారేస్తున్నాయి.
kurukshetra యుద్ధం ఈ భూమి మీద జరిగిన అత్యంత ఘోరమైన సంగ్రామం. యుద్ధం మొదలైన రోజు పాండవుల రథాలు సిద్ధంగా ఉన్నాయి. కౌరవుల సైన్యానికి నాయకుడు ఎవరో తెలుసా? భీష్ముడు. కురువంశానికి పితామహుడు, అపారమైన యోధుడు. ఆయన రాక తర్వాత కర్ణుడు కూడా తన రథంతో యుద్ధభూమిలోకి వచ్చాడు. కానీ భీష్ముడు కోపంగా చేయి పైకెత్తి సీరియస్ గా ఇలా అన్నాడు, నేనున్నంత వరకు కర్ణుడు యుద్ధంలో అడుగుపెట్టరాదు. అతను క్షత్రియుడే కాదు అన్నాడు. కర్ణుడి గుండె చీలిపోయింది. కానీ అతడు గొప్పవాడు. అతడు తలవంచాడు. బాధను దాచుకుని యుద్ధభూమి నుండి బయటకి వచ్చేశాడు. దుర్యోధనుడు కూడా కర్ణుడిని యుద్ధంలో ఆలస్యంగా దింపడం ఒక వ్యూహంగా చూశాడు. భీష్ముడు భీకరంగా యుద్ధం చేస్తున్నాడు. అతనిని పడగొట్టడం దాదాపు అసాధ్యమైపోయింది. అర్జునుడు శిఖండిని అడ్డుపెట్టుకుని భీష్మునిపై బాణాలు సంధించాడు. శిఖండి స్త్రీగా పుట్టిన అంబ అని నమ్ముతారు. మరియు భీష్ముడు స్త్రీలతో పోరాడకూడదని నిర్ణయించుకుంటాడు. కాబట్టి అతను శిఖండిని అడ్డుకోలేడు. అర్జునుడు సంధించిన బాణాల దాటికి భీష్ముడు నేలకొరిగాడు. అయితే భీష్ముడు మరణించలేదు.
ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే అతనికి స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది. భీష్ముడు పడిపోయాడు. దుర్యోధనుడి సైన్యం పాండవుల చేతుల్లో నాశనం అవుతుంది. అయితే అప్పుడే పాండవుల సేనల్లో అలజడి, కౌరవుల సేనల గుండెల్లో కొత్త నమ్మకం. ఇప్పటి వరకు దుర్యోధనుడు నిజంగా గెలుస్తాడా అనే అనుమానాలున్నా ఇప్పుడు మాత్రం అందరికీ ధైర్యం వచ్చేస్తుంది. ఎందుకంటే వచ్చేశాడు రాధేయుడు. రంగంలోకి దిగబోతున్నాడు అంగరాజు కర్ణుడు. పదకొండవ రోజు కర్ణుడి రథం యుద్ధరంగంలోకి వస్తుంది. వెంటనే పాండవుల వైపు టెన్షన్ మొదలవుతుంది. అతని ఆగ్రహం, అతని నిశ్శబ్దం కూడా భయాన్ని కలిగించేలా ఉంది. అది సింహం నిద్రలేచిన రోజు. సూర్యునిలా కాంతిని విరజిమ్ముతూ బాణాల వర్షంతో ప్రత్యర్థులను చీల్చుతూ ముందుకు సాగుతాడు. అర్జునుడి రథసారథి శ్రీకృష్ణుడు. అలాగే కర్ణుడి రథసారథి అయ్యాడు శల్యుడు. అయితే ఈ శల్యుడు శ్రీకృష్ణుడి మేనమామ, పాండవ పక్షపాతి. అతని మాటలతో ఎప్పుడూ కర్ణుణ్ణి తగ్గించే ప్రయత్నమే చేస్తాడు. శల్యుడు ఇలా అంటాడు, ఓ karna, నీవు అర్జునుడిని ఎదుర్కోగలవా? అర్జునుడు నరులలో ఉత్తముడు. శ్రీకృష్ణుడే అతని రథసారథి. అర్జునుడు ఓ మహాయోధుడు కావచ్చు, కానీ నాకు ధైర్యం ఉంది. నా బాణాలు సముద్రంలా దారలు విసురుతాయి. నీవు నన్ను నిరుత్సాహపరచకు శల్య. నువ్వు నన్ను గౌరవించకపోయినా నా ధైర్యాన్ని తక్కువ చేయొద్దు అంటాడు. అలా సాగుతూ ఉంటుంది kurukshetra యుద్ధం. పదిహేడవ రోజు. అది యుద్ధం కాదు, అది ఒక శాపగ్రస్తుని గౌరవాన్ని నిలబెట్టుకునే చివరి పోరాటం. కర్ణుడు వర్సెస్ అర్జునుడు. రథాలు ఎదురెదురుగా కదులుతాయి. గాండీవం ఎత్తగానే గగనం గర్జిస్తుంది. కర్ణుడి నాగాస్త్రాన్ని సిద్ధం చేస్తాడు. కాలరాత్రిలా భయానకంగా అస్త్రాల వర్షం మొదలవుతుంది. ఆకాశం బాణాలతో నిండిపోతుంది. రథాల చక్రాలు మంటలను లెక్క చేయకుండా పరిగెడుతుంటాయి. అర్జునుడి ప్రతి బాణాన్ని కర్ణుడు అంతే సమర్థతతో ఎదుర్కొంటున్నాడు. పార్శ్వ బాణాలు, నాగాస్త్రం, గాండీవ ధ్వని అన్నీ కలిసి ఓ యుగాంతాన్ని తలపింపజేస్తున్నాయి. ఇద్దరి మధ్య భారీగా యుద్ధం జరుగుతోంది. కర్ణుడి బాణానికి గురై అర్జునుడి గాండీవం ఒక్కసారి పడిపోతుంది. అర్జునుడు ఒక్క క్షణం షాక్ అవుతాడు. శ్రీకృష్ణుడు వెంటనే అతనికి ధైర్యం చెప్తాడు. అర్జునుడు మళ్లీ గాండీవాన్ని బలంగా ఎత్తుకుంటాడు. శ్రీకృష్ణుడు స్వయంగా అర్జునుడిని నడిపిస్తూ ధైర్యం నూరిపోస్తూ ముందుకు నడిపిస్తాడు. కానీ అదే సమయంలో ఆ ఒక్క క్షణం ఆశయాల్ని, శాపాల్ని, వ్యూహాల్ని మార్చిన క్షణం. తీవ్రమైన పోరాటంలో కర్ణుడి రథచక్రం ఒక్కసారిగా భూమిలోకి కూరుకుపోతుంది. అది యాదృచ్ఛికం కాదు, అది శాపం. బ్రాహ్మణుని శాపం. తన శాపం తన ప్రభావాన్ని చూపిన క్షణం. ఆయుధాలు గుర్తురాలేదు. పరశురాముడి శాపము నిజమైంది. కర్ణుడు ఆకాశాన్ని చూస్తూ అంటాడు, ఇప్పటికైనా నాకు న్యాయం సహకరిస్తుందా అని. నేను వాడిన బాణాలు అయిపోయాయి. నా రథం భూమిలో చిక్కుకుంది. అర్జున, నువ్వు ధర్మం తెలిసిన వాడవి, సమయం ఇవ్వు అన్నాడు. అర్జునుడు కూడా కొంత ఒప్పుకున్నట్టే ఉంటాడు. కానీ శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అంటాడు, ధర్మం తప్పుడు పద్ధతిలో ద్రౌపదిని అవమానించినప్పుడు, అభిమన్యుని చంపినప్పుడు నీకు ధర్మం గుర్తురాలేదా karna? ఇప్పుడు ధర్మం గురించి మాట్లాడుతున్నావా అని. కర్ణుడు నిస్సహాయుడయ్యాడు. అయినా సరే వెనుకడుగు వేయలేదు. ఇక తన రథాన్ని పైకి తీసే ప్రయత్నంలో ఉంటాడు. కృష్ణుడు అర్జునుడితో అంటాడు, ఇదే సమయం అర్జున, ఈ అవకాశం చేజారిపోతే కర్ణుని ఓడించడం దాదాపు అసాధ్యం. ఆ క్షణం కృష్ణుడు అర్జునుణ్ణి ఆదేశిస్తాడు బాణాన్ని సంధించమని. అర్జునుడు బాణం వదిలాడు. అంజలికాస్త్రం ఆకాశం చీల్చినట్టు దూసుకొచ్చింది. కర్ణుడు ఆకాశాన్ని చూస్తూ నిష్కల్మషంగా నిలబడతాడు. బాణం అతని శరీరాన్ని ఛేదించి వెళ్ళిపోతుంది. కర్ణుడి మెడపై నుండి తల వేరై పడింది.
తన తల్లి సత్యాన్ని, తన స్నేహితుడి విశ్వాసాన్ని, తన కర్మాన్ని చివరి వరకు నెరవేర్చిన కర్ణుడు చివరికి తనను ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. చివరి ఊపిరితో కర్ణుడు పడిపోయాడు. అతని ముఖంలో శాంతి ఉంది, బాధ లేదు. ఎందుకంటే చివరి వరకు తన ధర్మాన్ని నమ్మాడు. అతను పోరాడాడు. గెలిచినా లేక ఓడినా తను ధైర్యంగా నిలబడ్డాడు. కృష్ణుడు వచ్చి, ధర్మాన్ని నిలబెట్టడానికి నీ మరణం అవసరమైంది karna, కానీ నీ గొప్పతనం ఎప్పటికీ నిలబడిపోతుంది. ఈ యుద్ధంలో గెలుపు ఎవరిదైనా ఉండొచ్చు, కానీ గుండెల్లో నిలిచిన విజేత మాత్రం కర్ణుడే. తాను నమ్మిన ధర్మం, ఇచ్చిన హామీ, పొందిన శాపం, యుద్ధ వ్యూహం, ఇలా ఎన్ని అడ్డంకులు ఉన్నా ఆయన తన తల్లికిచ్చిన మాటకి, స్నేహానికి, ధర్మానికి కట్టుబడే ఉన్నాడు. ఆయన చివరి వరకు వీరుడిగా నిలబడ్డాడు. అందుకే కర్ణుడు ఓడినా ఓ మహానుభావుడిగా చరిత్రలో నిలిచిపోయాడు.
Don't forget to subscribe.